అక్ష నమస్తే విశ్వ పావన నమస్తేస్తు హృషీకేశ మహాపురుష పూర్వజ.
కక్ష నమస్తే విశ్వ పావన నమస్తేస్తు ఋషికేశ మహాపురుష పూర్వజ.
జై శ్రీమన్నారాయణ. అతి ముఖ్యమైనటువంటి ఆదిత్య హృదయ పారాయణ పూర్వకంగా సంవత్సరంలో ఒక్కసారి వచ్చేటువంటి రథసప్తమి ఈనాడు జరుగుతుంది. చక్కగా ఈ ప్రసాదం తీసుకోవడం ద్వారా చిన్నపిల్ల వాళ్ళకు కానీ స్త్రీ పురుష భేదం లేకుండా ఆరోగ్యరీత్యా శరీరంలో ఉండేటువంటి ఎటువంటి అనారోగ్యాలున్నా కానీ ఈ ప్రసాదాన్ని తీసుకోవడం ద్వారా, సూర్యప్రభ తగలడం ద్వారా, ఈ ఆదిత్య హృదయ పారాయణ చేయడం ద్వారా వినడం ఎంత ఫలితం కలుగుతుందో ఈ ప్రసాదం తీసుకోవడం కూడా అంతే ఫలితం కలుగుతుంది. ఈరోజు కాస్త అతి ముఖ్యంగా మాంసాహారాలకు దూరంగా ఉండేటువంటి ప్రయత్నం చేయండి. ప్రతి ఆదివారం కూడా విశేషమైనటువంటిదే. కొంచెము పూర్వకంగా తీసుకునడంగా అందరూ కూడా మాంసాహారాలు ఒక ఆదివారం అంటే ఆదివారం సూర్యోదయ పూర్వకంగా ఎలాంటి ఫలితం వస్తుందో, సూర్యోదయాన్ని చూస్తే ఎలాంటి ఫలితం వస్తుందో, సూర్యక్రియ ప్రభ పడడం వల్ల కూడా అంతే ఫలితం వస్తుంది. ఆ ప్రసాదాన్ని తీసుకోవడం ద్వారా సంవత్సరీత్యా ఉండేటువంటి శరీర పీడ ఉంటుంది కదా, లోపల ఉండేటువంటి అలసట అలాంటిది కూడా అంతా కూడా పోయి శరీరంలో ఉండేటువంటి ఏంటి అనా